తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
కుటుంబాన్ని పోషించలేక నేను తెచ్చిన కూలి పైసలు మన కడుపు నిండా అన్నం పెట్టలేకపోతున్నానని చెప్పి కుమలిపోతున్న భార్యని కొట్టి తాగుడుకు పైసలు ఇవ్వకపోతే చంపినటువంటి భర్తని మనం చూడలేదా? కేసీఆర్ గారు, నీవిచ్చే కళ్యాణ లక్ష్మి, నీవిచ్చే పెన్షన్ నా గ్రామీణ ప్రాంతాల్లో నీ బెల్ట్ షాపుల ద్వారా మద్యం తాగి లక్షలాది మంది యువకులు చనిపోతే పుస్తలు తాడు తెగిపోయిన మా ఆడబిడ్డల బతుకులు నాన్న లేడని చెప్పి బతకనుండి నా చిల్లారుల పిల్లలకి సమాధానం చెప్పగలే దమ్ము నీకుందా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా ముఖ్యమంత్రి గారు. తాగినోడే కట్టిండు కదా తాళ్ళ పన్ను. మీరు అనుకుంటున్నారు నీకిచ్చే కళ్యాణ లక్ష్మి చెక్కు పైసలు 1500 కోట్ల రూపాయలు మాత్రమే, నీకిచ్చే పెన్షన్ పైసలు 9000 కోట్ల రూపాయలు మాత్రమే, రైతులకు ఇచ్చే రైతు బంధు పైసలు 12,000 కోట్లు మాత్రమే. మొత్తం కలిపినా ఇచ్చే డబ్బులు 20-25 వేల కోట్లు మాత్రమే. కానీ నీవు రక్తాన్ని చెమటగా మార్చి కూలి పనికి పోయి ఇవాళ డబ్బులు సంపాదిస్తే నీవు ప్రభుత్వానికి కట్టే డబ్బు 42,000 కోట్ల రూపాయలు. 42,000 కోట్ల రూపాయలు కేసీఆర్ మనకిచ్చిండా, మనం కేసీఆర్కి ఇచ్చినామా? మీరు చెప్పండి. ఎవరెవరికి ఇచ్చిండ్రు, ఎవరి మీద ఎవరు బతుకుతున్నారు, ఒకసారి ఆలోచించేయమని చెప్పుకుంటున్నా. గ్రామాలకు రాగానే మీరు అనుకుంటున్నారు మాకేముంటుంది బిడ్డ, ఎప్పుడో ఓట్లు వచ్చినప్పుడు పిలుస్తారు, పోతాం, దండం పెడితే దండం పెడతాం, ఓటు వేసేస్తామని చెప్పి అంటారు. కానీ ఆ ఓటు ఎంత విలువైందో, ఆ ఓటు వాళ్ళకి ఏం తెచ్చి పెడుతుందో, మనమిచ్చే ఆ ఓటు వాళ్ళకి ఎట్లా సంపద పెస్తుందో మనం ఎప్పుడు దృష్టి పెడతలేము. మనకి పెన్షన్ కాడిని ఆలోచిస్తున్నాం. అమ్మా నేను అడుగుతున్నా, మన ఇళ్ళల్లో తాగిన కొడుకు యాక్సిడెంట్ అయితే, మన భర్తకు యాక్సిడెంట్ అయితే, ఇవాళ రక్తం మడుగులో గిలగిల కొట్టుకున్న కొడుకుల్ని దవాఖాన తీసుకుపోతే ప్రభుత్వ దవాఖాన ట్రీట్మెంట్ అవుతుందా? ప్రైవేట్ దవాఖాన పోవాలి. దవాఖాన పోతే డాక్టర్ అంటాడు పైసలు ఉన్నాయా అంటాడు. భర్తను కాపాడుకోవడానికి, కొడుకును కాపాడుకోవడానికి పేదరికం సంబంధం లేదు, కాపాడుకునే అర్హత మాత్రమే ఉంటుంది. పుస్తకాలు డాక్టర్ కాళ్ళ మీద పడేసిండు, ఆ భర్తను కాపాడమని చెప్పి కోరుతుంది భార్య, నా కొడుకును కాపాడమని చెప్పి కోరుతుంది కొడుకు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.